హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో నిన్న అనగా జనవరి ఇరవై ఒకటో తేదీన జరిగిన ఈవెంట్ సమాచారం అనేది చూద్దాము. అదేవిధంగా ముఖ్య గమనిక ఏంటంటే, మనము సోమవారం జరిగిన అంటే జనవరి ఇరవయో తేదీన జరిగిన సమాచారం అయితే ఇరవై ఒకటి అంటే నిన్న రావాల్సింది, కానీ నాకు ఈవెంట్ ఉండడం వలన నిన్న చేయలేకపోయాను. ఆ వీడియో కూడా క్లియర్గా ఆ యొక్క డేటా కూడా సేకరించి ముందుకు వీడియో రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే నిన్నటితో అంటే మనకు అనంతపురం జిల్లా అదేవిధంగా కృష్ణా జిల్లా సంబంధించి ఈవెంట్స్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి ఈ రోజుటితో వచ్చేసి గుంటూరు, విజయనగరం జిల్లాలోని ఈవెంట్స్ అనేవి కంప్లీట్ కాబోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పటివరకు అయితే ఓవరాల్గా కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి ఆ యొక్క పెండింగ్లో ఉన్న యొక్క ఈవెంట్స్ అయితే ఇంకా ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఏంటి అంటే కర్నూలు జిల్లాకు సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అయితే ఈవెంట్స్ అనేవి కొనసాగుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే మొదటి జిల్లా చూసినట్లయితే అనంతపురం అండి. అనంతపురం జిల్లా మనకు క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ మనకు ఓవరాల్గా ముగిసిన కానిస్టేబుల్ యొక్క దేహదారుఢ్య పరీక్షలు ఇవ్వడం జరిగింది. మరి జిల్లాలో గత నెల ముప్పై నుంచి సాగుతున్న దేహదారుఢ్య పరీక్షలు మంగళవారంతో ముగిశాయి. అంటే నిన్నటితో ముగియడం జరిగింది. ఇప్పుడు జనవరి ఇరవై ఒకటో తేదీతో ముగియడం జరిగింది. కానీ వివిధ కారణాలతో హాజరు కాని వారికి వారితో పాటు ఎత్తు ఛాతీ కొలత అప్పీల్ చేసుకున్న వారికి అభ్యర్థులు ముగింపు రోజు అంటే నిన్న అవకాశం కల్పించారు. అంటే ఎంతమంది హాజరు, అంటే ఎంతమంది క్వాలిఫై, ఇలా అయితే అప్డేట్ అయితే ఏం లేదు మిత్రులారా. అనంతపురం జిల్లాకు సంబంధించి రెగ్యులర్గా మనం చూస్తున్న పత్రికా ప్రకటనలు ఎక్కడా కూడా వచ్చిన సందర్భాలు అయితే లేదు మిత్రులారా. ఓకేనా, అర్థం చేసుకోగలరు. ఓవరాల్గా దానికి సంబంధించి మనం అఫీషియల్గా వస్తే కానీ చెప్పలేము. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ యొక్క విజయనగరం జిల్లాకు సంబంధించి చూసినట్లయితే అంటే నిన్నటి వరకు అంటే ఈ రోజుతో ముగి ముగినున్నాయన్నమాట ఈ యొక్క జిల్లాలో ఈవెంట్స్. మరి నిన్నటి వరకు ఎంతమంది ఓవరాల్గా ఓకేనా చూసినట్లయితే పదిహేనవ రోజు నిన్నటితో కలిపి పదిహేను రోజు ఆ యొక్క జిల్లాలో ఆరు వందల యాభై రెండు మంది పురుషుల పరీక్షకు హాజరయ్యారనమాట. ఆరు వందల యాభై రెండు మంది హాజరైతే నాలుగు వందల నలభై ఎనిమిది మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించారనమాట. ఇందులో ఓవరాల్గా ఇప్పటి వరకు పురుషులు ఓకేనా, అదేవిధంగా మహిళలు ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే టోటల్గా మూడు వేల ఏడు వందల నలభై ఐదు మంది పురుషులు, నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది మహిళా అభ్యర్థులు తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. ఓకేనా. ఈ యొక్క ఈరోజు ఈ యొక్క విజయనగరం జిల్లా సంస్థ కంప్లీట్ అయిన తర్వాత రేపు క్లియర్గా దీనికి సంబంధించి డేటా డే బై డే ఎంతమంది హాజరు, ఎంతమంది క్వాలిఫై కూడా అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీ యొక్క కేటగిరీలో ఎంత క్వాలిఫై, ఎంత అంటే ఎంత మీ యొక్క జిల్లాలో ఎంత పోటీ ఉన్నది మహిళా అభ్యర్థులకు, పురుష అభ్యర్థులకు, ఆ యొక్క అంశంపై కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది విజయనగరం జిల్లాకు సంబంధించి. ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు కర్నూలు జిల్లాకు సంబంధించి కర్నూలులో ఇంకా జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఎందుకంటే అభ్యర్థులు శాతం చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. ఓకేనా? మరి ఏది ఏమైనప్పటికీ నిన్న అంటే మంగళవారం అంటే ఆరు వందల మంది అభ్యర్థులకు గాను నాలుగు వందల పన్నెండు మంది హాజరయ్యారు. ఏ జిల్లానండి? కన్ కర్నూలు జిల్లానండి. టోటల్గా ఎంతమంది అర్హత సాధించారు? రెండు వందల అరవై ఏడు మంది అభ్యర్థులు అయితే అర్హత సాధించడం జరిగింది. నాలుగు వందల పన్నెండు మంది అభ్యర్థులకు ఆరు వందల మంది హాజరు కావాల్సి ఉంటే నాలుగు వందల పన్నెండు మంది అభ్యర్థులు హాజరైతే రెండు వందల అరవై ఏడు మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించారు. అంటే సుమారుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు నూట నలభై నూట నలభై ఐదు మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అవుతున్న సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే విశాఖపట్నం జిల్లానండి. విశాఖపట్నం జిల్లాలో చూసినట్లయితే నిన్న టోటల్గా ఆరు వందల మంది అభ్యర్థులకు గాను నాలుగు వందల ఎనభై ఐదు మంది అభ్యర్థులు హాజరయ్యారు. మూడు వందల పది మంది తుది రాత పరీక్షకైతే అర్హత సాధించారు. ఏ జిల్లా? విశాఖపట్నం జిల్లా. ఓకేనా? మరి గుంటూరు జిల్లా చూసినట్లయితే నిన్న నా యొక్క ఈవెంట్స్ కూడా నిన్న నిన్న జరిగినాయి. టోటల్గా ఏడు వందల అరవై మంది అభ్యర్థులు హాజరయ్యారనమాట. అందులో తొంభై ఐదు మంది ధృవపత్రాలు అంటే సరైన సర్టిఫికేట్స్ అనేవి లేకపోవడం వల్ల వెనుతిరిగారు. మరి మిగిలిన ఆరు వందల అరవై ఐదు మందికి నిన్న ఓవరాల్గా నిర్వహిస్తే అందులో హండ్రెడ్ మీటర్స్, లాంగ్ జంపు, ఎత్తు, జాతి కొలతలు ఇవన్నీ నిర్వహించగా నాలుగు వందల పద్నాలుగు మంది అర్హత సాధించడం జరిగింది తుది రాత పరీక్షకు. ఏ జిల్లానండి? గుంటూరు జిల్లానండి. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? నిన్నటితో అయితే అనంతపురం అనంతపురం కృష్ణా జిల్లా కంప్లీట్. ఈ రోజుతో విజయనగరం, గుంటూరు జిల్లా కంప్లీట్ కాబోతున్నాయి. ఓకేనా? వీటికి సంబంధించి ప్రతి జిల్లాకు సంబంధించి డేటా సేకరించి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి మీ friends. Okay friends, thank you, thank you so much.